అలెక్సే, మీరు ఎందుకు అలా అనుకుంటున్నారు? ఎందుకు 13 మిలియన్ల శాస్త్రవేత్తలు ఉన్నా ఫలితం మాత్రం శూన్యం కదా? మనం టెక్నాలజీ అభివృద్ధిని చూస్తూ, గమనిస్తూ ఉన్నాం.
అవును, కొన్ని రంగాల్లో పురోగతి ఉంది, కానీ అలాంటి పురోగతి ఇతర రంగాల్లో కూడా ఉండాలి. బయోమెడిసిన్, ఎనర్జీ, రకరకాల రవాణా సాంకేతికతలు, కేవలం రోడ్లపై మాత్రమే కాదు, ఎగిరే అంతరిక్ష రవాణా సాంకేతికతలు కూడా. ఇవి కూడా అంతే స్థాయిలో అభివృద్ధి చెందాలి, పరిణామం చెందాలి. కానీ మనం అలా జరుగుతున్న దాన్ని చూడటం లేదు. ఇదిగో, ఇంకా కొన్ని సామాజిక సాంకేతికతలు కూడా ఉన్నాయి. ఇప్పుడే గుర్తొచ్చింది. అంటే సమాజాన్ని ఎలా నిర్వహించాలో సంబంధించినవి. మన దగ్గర కూడా చాలా ఏకపక్షంగా నిర్మించిన మోడల్ ఉంది. అది పెద్దగా మారడం లేదు. ఇదిగో, కానీ నిజానికి అన్నీ మారాలి. అంటే అన్నీ అభివృద్ధి చెందాలి. గత అనుభవాన్ని సేకరించడాన్ని ఆధారంగా చేసుకుని విశ్లేషణ, కొత్తదాన్ని సృష్టించడం, మరింత మెరుగైన పద్ధతి, సాంకేతికత, విధానం తయారు చేయడం, అలా అలా దశలవారీగా ముందుకు సాగాలి. ఎలక్ట్రానిక్స్లో సాంకేతికతల మరియు శాస్త్రీయ పురోగతికి సంబంధించిన పరిణామం అనేది నిజంగా ఒక ఆదర్శంగా ఉంది. అది ప్రతి చోటా ఉండాలి. కానీ అది లేదు. కానీ ఉండాలి. మన దగ్గర చాలా రంగాలు ఉన్నాయి, అవి స్పష్టంగా, స్పష్టంగా పురోగతి లోపంతో బాధపడుతున్నాయి. ఇదిగో, ఉదాహరణకి జన్యు పరిశోధన. అంటే మనం ఇప్పుడే ఇటుకలలా కలిపి, సరే, పామును కాదు కానీ ఏదైనా సాధారణమైన కణాలను కలిపి తయారు చేయగలుగుతున్నా. కానీ ఇది ఏమి సూచిస్తోంది? మనము దీని నుండి ఏదైనా లాభం, ఉపయోగం పొందాలి కదా, కదా? ఇదిగో, ఎలక్ట్రానిక్స్ను కనుగొని అభివృద్ధి చేయడం ప్రారంభించినప్పుడు మనకు మంచి ఫలితం వచ్చింది. టెలికమ్యూనికేషన్స్, టెలివిజన్ వంటి వాటిని కనుగొన్నప్పుడు కూడా అవి చాలా వేగంగా పరిణామం చెందాయి. ఇదిగో, ఉదాహరణకి సైనిక సాంకేతికతలు, అటామిక్ బాంబులు, బాలిస్టిక్ క్షిపణులు ఇవన్నీ. ఇవి అన్నీ మన కళ్ల ముందే చాలా వేగంగా మారిపోయాయి. ఇదిగో, కానీ ఇదే వైద్యశాస్త్రంలో ఎందుకు జరగడం లేదు? మన దగ్గర ఇప్పటికీ బ్యాటరీ లేదు కదా, ఎందుకు? సాధారణంగా బ్యాటరీలు, ఉదాహరణకి మనం వాడే చిన్న బ్యాటరీలా, కానీ అది ఒక వారం పాటు మొత్తం ఇంటికి విద్యుత్ అందించగలిగేలా ఉండాలి. నేను ఉదాహరణకి, అందులో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే శాస్త్రవేత్తలు ఇదే చెబుతున్నారు, మనం త్వరలోనే చేస్తాం లేదా త్వరలోనే ఇది వస్తుంది అని. కానీ అది లేదు. ఎందుకు? వారిని ఏమీ అడ్డుకుంటోంది?
అవును, అంగీకరిస్తున్నాను. అంటే ఒకవైపు మనకు ఎలక్ట్రానిక్స్ అభివృద్ధి ఉంది, లేదా అదే అణు సాంకేతికతలు, అవి అప్పట్లో, గతంలో ఉండేవి. కానీ ఇప్పుడు వైద్యశాస్త్రం, ఉదాహరణకి కొత్త పళ్లను తయారు చేయడం లేదా చూపును మళ్లీ సాధారణ స్థితికి తీసుకురావడం కూడా చేయలేకపోతుంది.
అవును.
కానీ చూపును చికిత్స చేసే పద్ధతులు నిజానికి అవి చికిత్సలు కావు, అవి మునుపటి ఆరోగ్యకరమైన స్థితికి తిరిగి తీసుకురావడం కాదు.
ఇలా ఆరోగ్యానికి సంబంధించిన ఏ రంగంలోనైనా చాలా అరుదుగా మాత్రమే అది మళ్లీ పూర్వస్థితికి వస్తుంది. ప్రధానంగా ఇవన్నీ ఏవో తాత్కాలిక పరిష్కారాలు, శస్త్రచికిత్సలు, కత్తిరించడం, ఇంప్లాంట్లు వంటివి మాత్రమే, కానీ పూర్తిగా ఆరోగ్యకరమైన స్థితికి తిరిగి తీసుకురావడం కాదు.
అవును. అంటే మనకు ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. మన జీవితంలో ఒక భాగం 21వ శతాబ్దం లేదా దాదాపు 22వ శతాబ్దంలో ఉంది. కానీ మిగతా జీవన అంశాలు ఇంకా 16వ, 18వ శతాబ్దాల్లో ఉన్నట్టే ఉన్నాయి, అంతకంటే ముందే కూడా. ఇది స్పష్టమైన అసమతుల్యత. ఇది సహజమైనది కాదు. మనిషి అనేది విశ్వంలో ఒక ప్రత్యేకమైనది, ఎందుకంటే అన్ని విషయాలు సరిగ్గా జరిగితే అతను అన్ని దిశల్లో సమానంగా అభివృద్ధి చెందుతాడు. అవును, కొన్ని సందర్భాల్లో చిన్నపాటి అసమతుల్యత ఉండొచ్చు. ఉదాహరణకు 5 సంవత్సరాలు ఒక దిశగా పోయారు, మరి 5 సంవత్సరాలు మరో దిశగా పోయారు. కానీ మొత్తం మీద ఒక శతాబ్దం కాలంలో ఇలాంటి అసమతుల్యతలు ఉండకూడదు. ఇక్కడ ఏదో స్పష్టంగా సరిపడడం లేదు, మరియు దీనికి కారణాలు ఉన్నట్టుగా కనిపిస్తోంది.
అవును, నేను చాలా ఆశ్చర్యంతో తెలుసుకున్నాను. చిన్నప్పుడు నేను చాలా సైన్స్ ఫిక్షన్ చదివేవాడిని, ఇప్పటికీ చదువుతాను కదా. మనం ఇప్పుడు చదివే సైన్స్ ఫిక్షన్ క్లాసిక్స్ అన్నీ అవి 20వ శతాబ్దపు 50-60 దశకాల్లోనే రాయబడ్డాయి. అంటే 60 ఏళ్లు గడిచిపోయాయి. సైన్స్ ఫిక్షన్ రచయితల కథల్లో వాళ్ళు ఇప్పటికే మార్స్కు, ఇతర గెలాక్సీలకు ప్రయాణిస్తున్నారు, ఇంకా మరెన్నో చేస్తున్నారు. మనం భూమి సరిహద్దులు దాటి బయటకు వెళ్ళలేకపోతున్నాం.
ఇక్కడ కొన్ని కారణాలు ఉన్నాయి. వాటిలో ప్రతి ఒక్కదానిని కొంచెం విపులంగా వివరించాల్సిన అవసరం ఉంది. ఇదిగో మొదటి కారణం, బహుశా ఇది ముఖ్యమైనదే. ఆధునిక శాస్త్రం అనే భవనం, అది తాను స్వేచ్ఛా అన్వేషణకు, స్వేచ్ఛా ఆలోచనలకు నిలయంగా ఉందని చెప్పుకుంటుంది. కానీ వాస్తవానికి అది అలా కాదు. మనం కొంచెం సమీప చరిత్రను, కొంతవరకు డాక్యుమెంటేషన్ ఉన్న చరిత్రను, శాస్త్రం అనే ప్రాజెక్ట్ ఎలా ఏర్పడిందో చూస్తే, ఎందుకంటే శాస్త్రం అనేది మనం నేడు చూస్తున్నది, అది జర్మన్ ప్రాజెక్ట్. ఇది పూర్తిగా జర్మన్ ఆవిష్కరణ. నిజాన్ని అన్వేషించడం, తర్కించడం, అనుభవాన్ని పునరావృతం చేయడం, ఇవి అన్నీ చెప్పాలంటే జర్మన్ పాఠశాల ప్రత్యేకత. ఇది కేవలం జర్మనీకి మాత్రమే సంబంధించినది కాదు. ఇది చెప్పాలంటే ఒక సాధారణ దృష్టికోణం. ఈ పాఠశాల చర్చిలో నుంచే వచ్చింది. అంటే అసలు విషయానికి వస్తే శాస్త్రం అనే ప్రాజెక్ట్ చర్చికి వ్యతిరేకంగా, చర్చికి ప్రత్యర్థిగా రూపొందించబడింది. చర్చికి సంబంధించిన ప్రాజెక్ట్. చర్చి, ఏ మతమైనా దాని మూలల్లో ఎప్పుడూ ఎవరో ఉంటారు. అంటే సృష్టికర్త అయిన దేవుని వ్యక్తిత్వం, ఆయనే అన్నింటినీ సృష్టించాడు. అంటే ఎవరో ఏదో ఒకదాన్ని, ఎవరో ఒకరిని సృష్టిస్తారు.
శాస్త్రం మాత్రం పూర్తిగా ప్రతిబింబంగా ఉన్న ప్రాజెక్టుగా ముందుకు వచ్చింది. అంటే అక్కడ ఏదో ఒకటి, బిగ్ బ్యాంగ్ ఏదో ఒకదాన్ని సృష్టించింది, తర్వాత ఎవరో ఒకరిని, అంటే భూమిపై మనిషిని.
కేవలం మనిషిని మాత్రమే కాదు, అసలు అన్ని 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 జీవరాశులను కూడా. ఎలా దేవుడు అన్ని జీవరాశులను సృష్టించాడో, ఇక్కడ అన్ని జీవరాశులను బిగ్ బ్యాంగ్ సృష్టించింది. అక్కడ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియని చిన్నదైన వస్తువు పేలింది.
అవును అవును అవును. ఆ తర్వాత దానిలోంచి ఏదో ఒకటి, ఎవరో ఒకరు ఉద్భవించారు. అంటే గమనించండి, ఇది శాస్త్రపరమైన పరిపాటే. ఎందుకంటే మీరు ఎలాంటి శాస్త్రవేత్తలతో అయినా ఇంటర్వ్యూలు వింటే వాళ్ళందరిలో ఇదే విషయం ఎర్ర దారం లాగా స్పష్టంగా కనిపిస్తుంది. మనం ఏదైనా అసాధారణమైన దాన్ని కనుగొంటే, అది ఎక్కడైనా సరే, చంద్రునిపై అయినా, లేక ఎక్కడైనా ఎడారిలో అయినా, కదిలే రాళ్ళు అయినా, లేదా ఇంకేదైనా, లేదా ఇంకో విధంగా ఏదైనా విచిత్రమైన ప్రక్రియలు కనిపిస్తే, వారు ఎప్పుడూ ఇది ఏది చేసిందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. అంటే ఏ ప్రక్రియ ఇది చేసిందో అన్వేషిస్తారు. వారు ఎప్పుడూ ఎవరో చేసి ఉండే అవకాశంను తొలగిస్తారు. అందుకే శాస్త్రవేత్తల ప్రపంచానికి, ఉదాహరణకి, ఎలాంటి అన్యగ్రహ జీవులు అన్నవి వాళ్లకు జోక్ లాంటివే, ఎందుకంటే వాళ్ళ సొంత సిద్ధాంతమే దాన్ని తిరస్కరిస్తుంది. నాకు నవ్వొస్తుంది, ఈ రోజుల్లో శాస్త్రవేత్తలు అన్యగ్రహ జీవులను వెతుకుతున్నప్పుడు వాళ్ళకి మతం లేదు, చర్చి లేదు, వెతుకుతున్నారు. వాళ్ళు ఆ ప్రక్రియలను కనుగొంటారు. కానీ ఇలా అనుకోండి, మీరు ఇంటి బయటికి వచ్చారు, మీరు చూస్తే ముందుగా ఒక మూలలో ఇంటి ప్రవేశద్వారం దగ్గర ఉన్న పూలకుండి ఒక్కసారిగా 1 మీటరు దూరం కదిలిపోయింది కదా. అప్పుడు శాస్త్రవేత్త ఆ కుండిని కదిలించిన ప్రక్రియను వెతుకుతాడు. వాడు ఎవరో మనిషిని లేదా అన్యగ్రహ జీవిని వెతకడు, ఆ కదిలించిన ప్రక్రియను మాత్రమే వెతుకుతాడు. ఇది ఒక మూసివేసిన దారి. అంటే అవును, ఏదైనా ప్రక్రియ ఉండొచ్చు, వర్షం పడింది, మంచు పడింది, కానీ ఎవరో కదిలించి ఉండవచ్చు కూడా. దాంతో మన దగ్గర రెండు విభిన్నమైన పరస్పరం వ్యతిరేకమైన ప్రాజెక్టులు ఉన్నాయి, ఒక్కొక్కటి తమదైన దారిలో లాగుతున్నాయి. ఒకవైపు వారు ప్రధానిలో దేవుని సంకల్పాన్ని వెతుకుతారు, మరొక వైపు వారు ప్రక్రియను వెతుకుతారు. మన జీవితం అనేది సమగ్రంగా ఉంటుంది. మనము రెండింటినీ కలిపి వెతకాలి. నాకు అనిపిస్తుంది, ఆధునిక శాస్త్రంలో పెద్ద వైఫల్యాల్లో ఒకటి ఆధునిక పురోగతిలో లేకపోవడంలో ఇదే ప్రధాన కారణం.
అప్పుడు చూస్తే శాస్త్రం మొదటి నుంచే తప్పు చేస్తోంది, ఎందుకంటే అది ఏదైనా బుద్ధిమంతమైన సృజనాత్మక శక్తి ఉందని ఊహించదు. అంటే అది అన్నింటినీ యాదృచ్ఛికమైన ప్రక్రియలుగా నమోదు చేస్తుంది కదా. అంటే ఇది పెద్ద భాగాన్ని, అంటే ఒక విభాగాన్ని పూర్తిగా తొలగించడం కదా, పెద్ద ప్రాంతాన్ని.
అవును, పూర్తిగా సరిగ్గా చెప్పారు. రెండవ ఆసక్తికరమైన విషయం అధికారంతో ఉన్న సంబంధాలు. ఇది కూడా చాలా ముఖ్యమైనది, బహుశా ఇదే కీలకమైనదే ఉండొచ్చు. ఇక్కడ రెండవ కీలకమైన అంశం ఇదే. అధికారము స్వభావతః నియంత్రణ, అవి జ్ఞానం మరియు సమాచారాన్ని దాచిపెట్టడాన్ని సూచిస్తాయి. అంటే అమలు చేసే వ్యక్తి మొత్తం దృశ్యాన్ని ఎంత తక్కువగా తెలుసుకుంటే అతను తన పనిని అంత బాగా చేస్తాడు.
ఇది వాస్తవంగా అలా జరుగుతుంది. ఇది ఎలాంటి చెడు ఉద్దేశ్యాల వల్ల కాదు, కానీ వ్యాపారం లేదా సంస్థ నిర్వహణలో ఉన్నవారు దీన్ని తెలుసు, ఎందుకంటే ఒక వ్యక్తి ఎంత ఎక్కువగా తెలుసుకుంటే ఆ జ్ఞానం అతనికి అడ్డంకిగా మారుతుంది, ఎందుకంటే తాను మరింత తెలివైన వాడినని, మెరుగ్గా చేయగలనని అనుకుంటాడు. కొన్నిసార్లు ఇది నిజంగా అలా ఉండొచ్చు, కానీ చాలా సందర్భాల్లో ఇది మొత్తం ప్రక్రియకు హాని చేస్తుంది. అయితే ఇక్కడే విషయం. కానీ శాస్త్రం స్వభావం ప్రకారం కొత్త జ్ఞానాన్ని కనుగొనడం, ప్రచురించడం కోసం ఉంది. ఇక్కడ మనకు ఒక విరుద్ధత ఏర్పడుతుంది. శక్తి అంటే ప్రభుత్వం లేదా అధికారులు శాస్త్రానికి డబ్బు చెల్లిస్తారు, కానీ దానికి వారు డబ్బు ఎందుకు ఇస్తారు? అధికారికంగా చూస్తే సృష్టిని తెలుసుకోవడానికి, దాన్ని విప్పి చూపించడానికి, మరింత తెలుసుకోవడానికి అని చెప్పబడుతుంది. కానీ శాస్త్రంలో ఒక భాగం సమాజ శాస్త్రాన్ని అధ్యయనం చేస్తుంది. సమాజ శాస్త్రం అనేది మనుషుల సమూహంలో ఉన్న అంతర్గత వ్యవస్థలను నిర్మించడం, ఎవరు ఆదేశిస్తారు, ఎవరు అనుసరిస్తారు, ఏ పరిస్థితుల్లో ఆదేశిస్తారు అనే విషయాలను నేరుగా తెలుసుకోవడమే చేస్తుంది. అంటే చూస్తే అధికారులు హా, శాస్త్రానికి డబ్బు ఇస్తున్నారు కదా, కానీ ఆ డబ్బు ఇస్తున్నా కొన్ని విషయాలను శాస్త్రం పరిశీలించకుండా ఉండేలా చూస్తున్నారు. మరి ఉదాహరణకు సమాజశాస్త్రం అనేది పరిస్థితిని స్పష్టంగా చూపించడంలో కన్నా ఎక్కువగా దాన్ని మసకబార్చడం, గందరగోళం చేయడంలోనే ఎక్కువగా ఉంటుంది. మరియు దురదృష్టవశాత్తు ఇదే విషయాలు ఇతర రంగాల్లో కూడా వ్యాపిస్తున్నాయి. ఉదాహరణకు ఎవరికైనా అమరత్వాన్ని ఇస్తే పూర్తిగా సంస్కరణలు చేయాల్సి వస్తుంది. అంటే మన దగ్గర జనాభా ఒక్కసారిగా పెరుగుతుంది, ఊహించండి, అందరూ మరణించడం ఆపేస్తారు. అలానే కదా, ఇది వెంటనే ఒక సామాజిక పేలుడు లాంటిది, సమాజాన్ని పూర్తిగా మార్చాల్సి వస్తుంది, అదుపు కోల్పోయే ప్రమాదం వెంటనే వస్తుంది. ఊహించండి, మీ దగ్గర 10 మందిని నిర్వహించేవారు, సరే, మరి రేపు 10,000 మంది ఉంటే ఊహ, ఆ గుంపును ఎలా నిర్వహించాలి?
వాళ్లను ఎలా పోషించాలి? వాళ్లకు ఎలా బట్టలు వేయించాలి? వాళ్లను ఎక్కడ ఉంచాలి?
వెంటనే ప్రశ్నలు మొదలవుతాయి. అవును. తెలుసా, మన ఫాంటసీ కథల్లో లేదా నవలల్లో ఒకటిలో మంచి మాట ఉంది, అక్కడ పరిస్థితి అలా ఉంది, మళ్ళీ మనం ఊహించుకునే దగ్గర భవిష్యత్తులో జరిగిందని. అక్కడ ఒక శాస్త్రవేత్త ఒక రాజకీయ నాయకుడితో షష్లిక్ తింటూ ఇలా అంటాడు, నేను రేపు సూపర్ వేవ్ ఇంజిన్ ఇస్తే మనుషులు గెలాక్సీల్లోకి ఎగిరిపోతారు, అది ఎంత హాస్యంగా ఉంటుంది. రేపు ఎన్నికలు, కానీ ఓటేయడానికి ఎవ్వరూ ఉండరు, అందరూ ఎగిరిపోయారు. బట్ ఇది నేరుగా చూపిస్తుంది ఎందుకు అధికారానికి కొన్ని ప్రత్యేక శాస్త్ర, సాంకేతిక రంగాల అభివృద్ధిలో ఆసక్తి ఉండదో. ఇది నేరుగా, ఇది అంత స్పష్టంగా ఉంది, దీన్ని రుజువు చేయాల్సిన అవసరం కూడా లేదనిపిస్తుంది నాకు.
అలా చూస్తే శాస్త్రం మళ్ళీ అంటే తన సూత్రాలకు విరుద్ధంగా అధికారంతో కలిసి నడుస్తోంది. దాన్ని నిధులు ఇస్తున్న అధికారానికి తగినట్లు తను తన్ను మార్చుకోవాల్సి వస్తోంది.
అక్కడ ఎందుకంటే శాస్త్రం స్వయంగా డబ్బు సంపాదించలేను, ఇది ఖచ్చితంగా కదా. దాన్ని ఎప్పుడూ నిధులు ఇస్తారా?
శాస్త్రం డబ్బు సంపాదించడం ప్రారంభించినప్పుడు అది ఇక శాస్త్రంగా ఉండదు. ఉదాహరణకి అమెరికాలో రెండు సంస్థలు ఉన్నాయి అనుకోండి. ఒక సంస్థను నూనె కంపెనీలు ప్రోత్సహిస్తున్నాయి, మరొకదాన్ని హరిత ఇంధన సంస్థలు ప్రోత్సహిస్తున్నాయి. మొదటి సంస్థకి నూనె కంపెనీల వారు వచ్చి ఇలా అంటారు, మాకు పరిశోధనలు కావాలి, అంటే సౌరశక్తి ప్రభావవంతంగా లేదని, కానీ నూనె ఇంకా చాలా నిల్వలు ఉన్నాయని, అందుకే అది తక్కువ మలినంగా ఉందని చూపించాలి. ఇది సౌరశక్తి కన్నా, గాలిచక్రాల కన్నా కూడా తక్కువ మలినంగా ఉంది, ఎందుకంటే గాలిచక్రాల్లో పునఃప్రాసనం చేయలేని ఎన్నో పదార్థాలు ఉపయోగిస్తారు. అందుకు శాస్త్రవేత్తలు పరిశోధన రాస్తారు, అవును, నూనె ఆధారిత శక్తి అత్యుత్తమం, చివరికి అది అత్యంత శుభ్రమైనదిగా ఉంది, అన్నీ బాగున్నాయి. తర్వాత సూటిగా చెప్పాలంటే అదే శాస్త్రవేత్తలు లేదా వారి సహచరులు అదే సూత్రాలపై కానీ వేరే విశ్వవిద్యాలయంలో అధికారిక నివేదిక రాస్తారు, సౌరశక్తే అత్యంత శుభ్రమైనది, గాలిచక్రాలే అద్భుతమైనవి, అన్నీ అద్భుతంగా ఉన్నాయని చెబుతారు. అంటే ఇది ఆర్డర్ మీద చేసే శాస్త్ర విజ్ఞానం అనే మాట. మీకు ఏది కావాలో అదే మేము రాస్తాం.
అవును, ఇంకో విషయం ఉంది. ఆర్థిక సహాయం చేసేవారు పరిశోధనల దిశను ప్రభావితం చేయడం, ఏదో రకమైన రూపకల్పన చేయడం జరుగుతుంది. అతను ఇలా అంటాడు, నాకు ఇలా చేయి, నువ్వు కోరినట్టు కాదు, మానవాళి మేలు కోసం కాదు, నాకు ఇలా కావాలి, నేను నీకు డబ్బు ఇస్తున్నాను కాబట్టి నువ్వు ఇలా చేయాలి.
అవును, మీరు వివరించినది సుమారు 95% శాస్త్ర విజ్ఞానానికి వర్తిస్తుంది. ఇది ఇలా ఉండాలి, ఇదే ఫలితం, అంతే.